అవును ఏమైంది అర్జెంట్ గా రమ్మన్నా ఏం లేదు మన వర్క్స్ అన్ని కంప్లీట్ అయిపోయాయి కదా టూర్ వెళ్దామని అందుకే మీటింగ్ ఎక్కడికి వెళ్దాం గోవా దేశంలో ఎవరిని అడిగినా గోపదం గోపదం తాగి పడిపోవడానికే కదా నేరాను అక్కడ మందు మీద జీఎస్టీ ఉండదే మనం ఎక్స్ప్లోర్ చేయని వెకేషన్ స్పాట్స్ మన స్టేట్ లోనే చాలా ఉన్నాయి నువ్వు చెప్ప్రియా ఎక్కడికి వెళ్తే బాగుంటుంది నేను రాలేను కార్తిక్ మా నాన్నని ఊరిని చాలా మిస్ అవుతున్నా ఆ నువ్వే చూసావు కదా నాన్న ఎంత లోన్లీగా ఫీల్ అవుతున్నారు చూశాను అంకుల్ నిన్ను చాలా మిస్ అవుతూ ఉంటారు ఐ హివ్ మికండ్ ఏంటి చోలుల దండయాత్ర పాండీయుల పాడేయాత్ర అని లెసెన్స్ అని చెప్పగల మాకు ఇది ఒకప్పటి మన ఏపీ మ్యాప్ ఓహ్ నేను ఈ కోయిన్ టాస్ చేస్తాను అది ఎక్కడ పడితే మనం అక్కడికి వెళ్తాం హాలిడేకి వావ్ మరి పడే సముద్రంలో పడితే దూకి నువ్వు పట్రా నేను మళ్ళీ టాస్ చేస్తాను వావ్ కోయిన్దిప్పుడు ఊరిపోవుడు ఐ లైక్ దిస్ డ్యూట్ వేయ్ టాస్ ఇయ్య్ పురం మీద పడాలి సుబ్రహ్మణ్యపురం మీద పడాలి సుబ్రహ్మణ్యపురం మీద పడాలి అమ్మ నాన్న కూచి మీ పూజలే చూడు మీ ఊరే వచ్చింది కానీ నాకు టూ డేస్ లో ఒక ప్రొడ్యూసర్ తో మీటింగ్ ఉంది స్టోరీ నేరేషన్ ఇస్తానని చెప్పా అది అయిపోయిన వెంటనే జాయిన్ అయిపోతాను ముందు మీరు వెళ్ళండి నువ్వు రాకపోయి ప్రపంచానికి ఎలాంటి నష్టం లేదు నువ్వు ఆగిపో టూ డేస్ మిస్ చేయవు కదా పక్కా వస్తాను ప్రామిస్ తొక్కలే ఆయన దీని స్టోర్ ఎవడంటాడు అవునా కార్తీక్ నా కాల్ ది బెస్ట్ చెప్పు ఆల్ ది బెస్ట్ ఐ విల్ బి సక్సెస్ఫుల్ కార్తీక్ ఆల్ ది బెస్ట్ చెప్పాడుగా ఒరే బావ ముందు వాళ్ళ నమకాలు వేళ్ళ నమకాలు మాత్రం కాదు ముందు దీన్ని నమకాలు మార్చు సూపర్ సుబ్రహ్మణ్యపురం అసలు కార్తీక్ గారు కాయిన్ విసరడం అది కరెక్ట్గా వచ్చి సుబ్రహ్మణ్యపురం మీద పడుతుంది న్యాచురల్గా లేదు ఏదో కొడుతుంది రే మళ్ళీ మ్యాప్ కింద మ్యాగ్నెట్ పెట్టావా ఎంత ఏంతేద చేసావరా నాకు ముందే తెలుసురా నువ్వు పులిహార కలపడంలో సమర్థుడువని రే కార్తీక్ మేఘ్నా ఫోన్ రా ప్రొడ్యూసర్ తో మీటింగ్ లో ఉందంట మళ్ళీ చేస్తానండి అప్పుడే తినేకండి స్పెషల్ తీసుకొచ్చా ఓ సూపర్ ఏంటిది అంటే ఆ పడదాంకాయ కోరంట మా కార్తీక్ గడికి చాలా ఇష్టం అండి కొంచెం కూడా ఎవరికి ఏ పెడతా చూడరా అండి బాలేదా అచ్చం అమ్మ చేసినట్టుగానే ఉంది నేనే చేశాను ఆంటీ దగ్గర నేర్చుకున్నా రండి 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 కూర్చోండి నేను బయలుదేరతానండి కూర్చో మన ప్రియమ్మ స్నేహితుడు నమస్తే అండి మా ఊరు గారు ఫోన్ చేస్తారా వద్దండి ఇంకా చాలా పనులు ఉన్నాయి మీతో ఒక శుభార్త చెప్పాలని వచ్చాను చెప్పండి మా అమ్మాయికి పెళ్లి నిశ్చితార్థం అయింది నాకు ఇష్టమైన మంచి హృదయం ఉన్న మీకు మొట్టమొదటి శుభలాక ఇవ్వాలని వచ్చాను మీ అభిమానం తీసుకో మా సుబ్రహ్మణ్యపురంలో మంద ఆకూడదండి అందుకే ఇక్కడ ఎట్టిచ్చాను ఇక్కడైతే ఏ ఇబ్బంది ఉండదు కళ్ళు కుండే బావా అని ఎరేంజ్మెంట్స్ ఉన్నాయి చూడు ఇంట్లో అందరు పడుకున్నారా అందరు పడుకున్నారండి ఏ సమస్య లేదు ముందు నేను అరే ఇదిగో తాగండి వద్దురా నేను మందు మానేశాను మానేశావా రేయ్ ఏ సుబ్రహ్మణ్యపురం శివార్లలో ఇంత శుభ్రంగా కళ్యాణం చేస్తే నువ్వు మందు కొట్ట మానేసి అంటావు ఎప్ప మంత అవుతుంటే కంట్రోల్ తప్పుతున్నాను రా పిచ్చోడా కంట్రోల్ తప్పడానికి కదరా తాగేది వినే చెప్పు చీప్గా గా ఏమన్నావరా కళ్ళు చీప నువ్వు ఎప్పుడైనా వైట్ మెయిన్ తాగేవరా జీవితంలో తాగలేదు ఇక్కడ దొరుకుతుందా దొరుకుతురా ఒకసారి ఆనా ఇప్పుడు కొమరా ఇంకొక ఉండందుకో ఎక్కడికి వెళుతున్నారా ఈ టైంలో ఈవినింగ్ వాక్ వెళ్ళి త్వరగా తర్వాత Wine, white wine. wine. Mm. Ah. Mm. Ah. Come back. I said, Come back. Okay, I back. Can't you make the dug part in the tooth go? Okay, I will help. I will help. Mm. Ah. Vai, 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 master vai, <laughs> vai, మాత్ర అదేంటి మాస్టర్